ఐస్ క్రీమ్ చూడండి ముగ్గురు ఎలా తింటున్నారో. అసలు ఎండలకు భరించలేక ఐస్ క్రీమ్ తినేస్తున్నారు. నెమ్మదిగా తినండి, ఎందుకంటే దెబ్బ దెబ్బ తింటున్నారు. ఆ?
నాలుగైదు.
కడుపు ఆగట్లే. తినేయండి తొందరగా, మెల్ట్ అయిపోతుంది ఇక.
సరే లల్లక్క.
చూడండి ఇలా తినాలి ఐస్ క్రీమ్, టేస్ట్ అయిపోతుంది. లక్కీ తినేసే, మెల్ట్ అయిపోతుంది మళ్ళీ.
సరే లల్లక్క.
తినేసి అది కూడా చాకో బాగుంటుంది. ఏం ఐస్ క్రీమ్ అది? వావ్, నాకు ఇస్తావా?
ఇస్తా.
బాగుంది, వావ్ సూపర్. తినేసేయండి తొందర తొందర తినేసేయాలి, మెల్ట్ అయిపోతుంది. కేసుది అయిపోయింది. శివ చూడు ఎలా తింటున్నాడు,
ఒక్క నిమిషం. Nine three.
మూతి కూడా నాకుతుండు చూడండి. అబ్బా ఐస్ క్రీమ్ పొట్టికి కేసుది అయిపోయింది. ఇక ఎవరిది వాళ్ళే తినేసేయాలి. లక్కీ తినేసేయి. లక్కీ నెమ్మదిగా తినేస్తుంది.
నేను కూడా చాలా చాలా తింటున్నా.
ఓకే జాగ్రత్త తినేసా. ప్లేట్లో పడింది చాకోస్ మొత్తం. అలా కూడా తింటారా శివ ఎవరైనా? అమ్మో లక్కీది అయిపోతుంది, కేసుది అయిపోయింది ఫస్ట్. చాకోస్ తినండి, ప్లేట్లో ఉన్నాయి కదా, మెల్ట్ అయిపోతుంది అది కూడా. లక్కీ అయితే హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఇంకా ఇంకా కావాలి ఐస్ క్రీమ్స్ లక్కీ. చెయ్యి కూడా నాకేస్తుంది. చీ చీ చీ,
మాది నా చేకంటుంది.
చెయ్యికి అంత చెయ్యి నాకుతారు ఎవరైనా? ఐస్ క్రీమ్ ఉందిగా నీకు. పుల్లగా చూడు, కేసు పుల్ల కూడా నాకుతాడు. చీ శివ చూడు ప్లేట్ నాకుతుండే. మూతికి చూడు ఎట్లా పూసుకుంటావు. లక్కీ చూడండి ఇక మీసాలు పెట్టుకుంది. లక్కీ ఒకటే నీట్గా తింటుంది, గుడ్ గర్ల్. కేశు అయిపోయింది, ఏం తింటున్నావు? కవర్ కూడా నాకుతున్నావా? శివ చూడండి మీసాలు ఎలా పెట్టుకున్నాడో. ఓకే తినేసేయండి అందరు, బాయ్ చెప్పేసేయండి.
Bye bye. Bye bye. Good like చేయండి.